Babu Mohan గారు క్యాంపెయిన్ చేస్తారు, ఆయన అనుచరులు క్యాంపెయిన్ చేయాలి, నేను కూడా క్యాంపెయిన్ చేస్తాను. Thank you very much.
Sir లేవండి
అన్నా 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 ఇంకా
సార్ సార్ ఇక్కడ సార్ సార్
సార్ ఒకసారి ఒక్క నిమిషం సార్.
Sir sir.
ఇప్పుడు babu mohan గారు మాట్లాడతారు.
నాకు తెలిసి మాట్లాడతారు.
నేను చేస్తాను.
ఇదేం పెయిన్ సార్? Back pain.
మరి ఇట్లా జరపండి
అందరికీ నమస్కారం.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క
సార్. ఒక్క
మీడియా వారికి,
నిమిషం.
నిమిషం.
Ready
ready
ready sir.
Media మిత్రులందరికీ, నాకు ఎంతో ఆత్మీయులు, ఆల్మోస్ట్ నేను ఫ్యామిలీ మెంబర్ కేఏ పాల్ గారు. వారి బ్రదర్ డేవిడ్ రాజు గారు నాకు సొంత అన్న కింద. డేవిడ్ రాజు గారు నెక్టార్ గార్డెన్లో ఉంటున్నారు కనుక నేను కూడా సొంత ఇల్లు అమ్మేసైనా నెక్టార్ గార్డెన్లో ఉండాలని నేను నెక్టార్ గార్డెన్లో ఇల్లు కొనుక్కున్నాను, వారి ఇంటికి దగ్గరలో. అంటే అంత ఫ్రెండ్షిప్ నాకు. కనుక ఈ పార్టీ నాదే కిందే లెక్క. ఎందుకంటే నేను వారి బ్రదర్తో సమానము, నేను ఫ్యామిలీ మెంబర్. నన్ను మొన్న పిలిచి కాకినాడ నుంచి పోటీ చేయమన్నారు, లేదా వైజాగ్ నుంచి పోటీ చేయమన్నారు. నేను చెప్పాను, సార్ ఈ రాజకీయాలు వద్దు, ఈ కంపు రాజకీయాలు అసలే వద్దు అని నేను బీజేపీ పార్టీకి రిజైన్ చేశాను.